ఖచ్చితంగా తినాల్సిన పండ్ల తొక్కలు, వాటి హెల్త్ సీక్రెట్స్. సాధారణంగా కొన్ని పండ్లను తొక్కలతోనే తినేస్తుంటాం, మరికొన్నింటిని తొక్కలు తీసేసి తింటూ ఉంటాం. కొన్ని పండ్ల తొక్కలు టేస్టీగానే ఉన్నప్పటికీ కొన్ని తొక్కలు తినాలంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే అవి వగరుగా, రుచి లేకుండా ఉంటాయి. అయితే కొన్ని రకాల పండ్ల తొక్కలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పడేయకుండా తినాలని సూచిస్తున్నారు నిపుణులు. పండ్లు పోషకాలయాలు. వాటిలో అనేక రకాల హెల్త్, బ్యూటీ బెనిఫిట్స్ ఇమిడి ఉంటాయి. అయితే పండ్ల పోషకాల గురించి అందరికీ తెలిసిన విషయమే. కానీ పండ్ల తొక్కలతో కూడా ఆరోగ్య ప్రయోజనాలతో పాటు కొన్ని రకాల వ్యాధులను నయం చేసే సత్తా ఉండడం విశేషం. ఏ పండు తొక్క తినడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు నివారించుకోవచ్చో తెలుసుకుంటే ఇకపై తొక్కను నిర్లక్ష్యం చేయకుండా ఆరగించేస్తాం. మరి ఆ విశేషాలేంటో చూద్దాం. పుచ్చకాయ తొక్క. పుచ్చకాయ తొక్కలో ఉండే తెల్లటి భాగంలో అనేక పోషకాలు ఉంటాయి. అవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ పీల్ని చర్మంపై రుద్దడం వల్ల చర్మంపై పేరుకున్న మురికి తొలగిపోతుంది. అలాగే చర్మం డ్యామేజ్కి లోను కాకుండా అరికడుతుంది. నారింజ తొక్క. బరువు తగ్గడానికి నారింజ తొక్క సరైన పరిష్కారం. అలాగే ఇది న్యాచురల్ స్క్రబ్లా, బ్లీచింగ్లా చర్మంపై పనిచేస్తుంది. అలాగే పంటి ఆరోగ్యానికి, శ్వాస సంబంధిత సమస్యలను నివారించడానికి, ఎసిడిటీ నుంచి ఉపశమనం కలిగించడానికి సహాయపడుతుంది. అలాగే ఆరెంజ్ peels క్యాన్సర్ రిస్క్ తగ్గించడంతో పాటు గుండె సంబంధిత వ్యాధులను నివారిస్తుంది. దానిమ్మ తొక్క. చూడగానే తినాలనిపించే దానిమ్మ గింజల్లోనే కాదు, తొక్కలోనూ ఆరోగ్య రహస్యాలున్నాయి. దానిమ్మ తొక్క పింపుల్స్, ర్యాషెస్, జుట్టు రాలడం, చుండ్రు నివారించడంలో ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే హార్ట్ డిసీజ్, గొంతు నొప్పి నివారించడంలో దానిమ్మ తొక్క సహాయపడుతుంది. అలాగే ఎముకల ఆరోగ్యానికి, పళ్ల పరిశుభ్రతకి ఉపయోగపడుతుంది. అరటి తొక్క లోపలి భాగంతో పంటిపై రుద్దడం వల్ల పళ్ళు న్యాచురల్గా తెల్లగా మారతాయి. అలాగే అరటి తొక్కను కాలిన చర్మంపై పెట్టడం వల్ల ఉపశమనం కలిగిస్తుంది. అలాగే పగిలిన పాదాలపై అరటి తొక్కుతో రబ్ చేయడం వల్ల వారం రోజుల్లో అమోఘమైన ఫలితాలు పొందుతారు. దోసకాయ తొక్క. చాలా సందర్భాల్లో దోసకాయ తొక్కలను పడేస్తుంటాం. లోపల ఉండే పదార్థంతోనే ఎక్కువ పోషకాలు ఉంటాయని భావిస్తాం. కానీ తొక్కలోనే హై ఫైబర్, తక్కువ క్యాలరీలు ఉండడం వల్ల బరువు తగ్గిస్తుంది. అలాగే దోసకాయ తొక్కలో beta carotene, vitamin A, vitamin K ఉండడం వల్ల ఎముకల ఆరోగ్యానికి, బ్లడ్ క్లాట్స్ నివారించడానికి, చూపు మెరుగుపడడానికి ఉపయోగపడుతుంది.
యాపిల్స్ తొక్క. యాపిల్ తినడం వల్ల ఇన్ఫెక్షన్ నివారించవచ్చు. అయితే యాపిల్ తొక్క తినడం వల్ల ఫ్లేవనాయిడ్స్, కెమికల్స్ క్యాన్సర్ సెల్స్ని నాశనం చేస్తాయి, ఇమ్యూనిటీని పెంచుతాయి. యాపిల్ పీల్లో ఒబేసిటీని తగ్గించే గుణం ఉంది. నిమ్మ తొక్క. నిమ్మ తొక్కలో అనేక బ్యూటీ బెనిఫిట్స్ ఉన్నాయని తెలుసు. అలాగే ఇది చర్మంపై న్యాచురల్ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఈ తొక్కలు బరువు తగ్గించడానికి, పంటి సమస్యలు నివారించడానికి ఉపయోగపడతాయి. ఎముకల ఆరోగ్యానికి మంచిది. క్యాన్సర్తో పోరాడే గుణాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. టాక్సిన్స్ని బయటకు పంపి ఒత్తిడిని తగ్గిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.